Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కేంద్ర సర్కార్ మూడు రెట్ల వేగంతో పనిచేస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. కేంద్ర బడ్జెట్ సమావేశాలు ఇవాళ ప్రారంభమయ్యాయి. పార్లమెంటులో ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. తమ లక్ష్యం భారతదేశాన్ని గ్లోబల్ ఇన్నోవేషన్ పవర్ హౌస్గా మార్చడమే అని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఇండియా ఏఐ మిషన్ ప్రారంభమైందని చెప్పారు. ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికలు, వక్ఫ్ సవరణల బిల్లులపై చర్యలు తీసుకుంటుందని ద్రౌపది ముర్ము అన్నారు. మహిళల నేతృత్వంలోని దేశంలో అభివృద్ధి జరగాలని ప్రభుత్వం భావిస్తుందని చెప్పారు. ప్రభుత్వం యువత విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టిందని, వారికి కొత్తగా ఉపాధి అవకాశాలను సృష్టించిందని ద్రౌపది ముర్ము అన్నారు. దేశంలో ఇరవై ఐదు కోట్ల మందిని దారిద్ర్య రేఖ నుంచి బయటకు తెచ్చామని తెలిపారు. దేశంలోని మహిళలు వేగంగా సాధికారత సాధించేలా చర్యలు తీసుకుంటామని ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించారు. ప్రభుత్వం కొత్త పథకాలను వేగంగా అమలు చేస్తుందని ఆమె తెలిపారు. సైబర్ భద్రతలో సామర్థ్యాన్ని మరింత పెంచుకోవడానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని ఆమె అన్నారు. Digital fraud, cyber crime, deep fake వంటివి సామాజిక, ఆర్థిక, జాతీయ భద్రతకు తీవ్రమైన సవాళ్లని చెప్పారు. ప్రపంచ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ త్వరలోనే అవతరించనుందని ముర్ము అభిప్రాయపడింది.